మోసానికి నయవంచనకు కేరాఫ్ అడ్రస్ గా మారిన కాంగ్రెస్ పార్టీ బీసీలను వంచించేందుకు మరో నాటకానికి తెరలేపిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలనే కుట్రలో భాగంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆర్డినెన్స్ ను తెరపైకి తెచ్చిందని సూచించారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నెలల కాలయాపన ఎందుకు చేసిందని ప్రశ్నించారు. గతంలో మహారాష్ట్ర, బీహార్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు పెంచే ప్రయత్నం చేస్తే కోర్టులు కొట్టివేశాయని, ఈ విషయం తెలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ల పెంపుదల కోసం ఆర్డినెన్స్ జారీ చేయడం బలహీన వర్గాలను మభ్యపెట్టేందుకు తప్ప మరొకటి కాదని విమర్శించారు. బీసీల సంక్షేమం కోసం బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని, ప్రభుత్వ కాంట్రాక్టర్లు నలభై రెండు శాతం వాటా కల్పిస్తామని, బీసీ సబ్ ప్లాన్ అమలు చేస్తామని, ప్రత్యేక ఎంబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తామని తదితర హామీలతో ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ ను నిర్లక్ష్యం చేస్తున్న మాట వాస్తవం కాదా అని నిలదీశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ఓట్లు దండుకునేందుకు కుట్రపూరిత రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీకి బీసీలు చైతన్యంతో ఓట్ల ద్వారా తగిన బుద్ధి చెప్పాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చందర్ డిమాండ్ చేశారు.
మోసానికి నయవంచనకు కేరాఫ్ అడ్రస్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఒకసారి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలను, బీసీ సమాజాన్ని నయవంచన చేసి మోసం చేసి మళ్ళీ ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఓట్లు దండుకోవడం కోసం ఒక కొత్త నాటకానికి తెరలేపింది. ఆనాడు అసెంబ్లీలో బిల్లుల తీర్మానాలు పెట్టి గవర్నర్కు రాష్ట్రపతులకు పంపించి ఢిల్లీలో ధర్నాల పేరిట నాటకాలాడి మళ్ళీ ఈరోజు ఆర్డినెన్స్ పేరిట ఈరోజు మళ్ళీ ఒక నాటకానికి తెరలేపింది. ఇది కామారెడ్డి డిక్లరేషన్లో అమలు చేయడం కోసం ఇరవై నెలలు కాలయాపన ఎందుకు చేసింది? ఆర్డినెన్స్ చేయడం కోసం ఇంత పెద్ద నాటకం అవసరం లేదు. అందుకోసమే ఈ నాటకాన్ని, ఈ యొక్క మోసాన్ని బీసీ అణగారిన వర్గాలందరూ కూడా ఎండగట్టాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. స్థానిక సంస్థలలో ఎన్నికలలో బుద్ధి చెప్తే కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ బుద్ధి రాదు. కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినటువంటి విధంగా యువతకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలను ఇస్తానని చెప్పేసి చెప్పినటువంటి ఈ యొక్క ప్రభుత్వం కానీ, అదేవిధంగా ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీ కమి బీసీ వాళ్ళకు కేటాయిస్తామని అటువంటి చెప్పినటువంటి విషయాలను కానీ అమలు చేయనటువంటి యొక్క ప్రభుత్వం ఎన్నికలు రాగానే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా గట్టెక్కడం అనేటువంటి ఒక ఆలోచనతోనే తెరలేపింది. కాబట్టి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ వర్గాలన్నీ కూడా ఒక్కతాటిపైకి వచ్చి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటింగ్ చేయాలని సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, గుంపుల లక్ష్మి, గాదం విజయ, కల్వచెల్ల కృష్ణవేణి, బాది అంజలిదేవి, బొడ్డు రవీందర్, మోతి తిరుపతి, చింతల ప్రశాంత్, ముప్పిడి సత్యప్రసాద్, యాసర్ల తిమోతి, అడ్లూరి రాములు తదితరులు పాల్గొన్నారు.